నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ మిత్రు మీ మిత్రుడు జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం ఏంటో మీకు అర్థమవుద్ది. మీకు విషయం అర్థమైనాక వీలైతే రెండు లైకులు కొట్టండి, లేదంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ షేర్లు చేయడం మాత్రం మర్చిపోవద్దు, పది మందికి వార్త చేరుతుంది. ఈరోజు విషయం ఏంటంటే, విజయవాడలో ప్రకాశం బ్యారేజీకి పన్నెండు క్యూసెక్కుల లక్షల క్యూసెక్కుల వాటరు రావటానికి కారణం ఏంటి అనేది ప్రప్రథమంగా కావాలని కొంతమంది అరాచకవాదులు ఖమ్మం దగ్గర వైరాకి ఆ చెరువుకి నదికి కావాలనే గండి కొట్టారు. ఆ నది గండి కొట్టడం వల్ల ప్రకాశం బ్యారేజీకి రావాల్సిన దానికంటా ఎక్కువ నీరు రావటం జరిగింది. అంతేకాని ఇది ప్రకృతి వైఫల్యం కాదు. ఆ పడవలు రావటం, ప్రకాశం బ్యారేజీని గుద్దటం కూడా, ఆ నాలుగు పడవలు కూడా కావాలని ఉద్దేశపూర్వకంగా పిల్లర్ నెంబర్ అరవై తొమ్మిది దగ్గర ఈ దుర్ఘటన జరగటానికి కారణం కావాలని ఉద్దేశపూర్వకంగా కొంతమంది అరాచక శక్తులు, పేర్లు చెప్పడం సబబు కాదు, కావాలని చేశారు అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా నిజమైతే ఇదంతా నిజమైతే ఇది జరిగేది నిజం అనుకొని నమ్మాలి. బుడమ బుడమేరు విజయవాడకి అతి సమీపంలో ఉన్నది. బుడమేరు మీద వంతెన వాగు మీద ఇళ్ళు అక్రమముగా నిర్మాణం చేశారు. బుడమేరుని మొత్తం మూసేశారు. కావాలని కొంతమంది అధికారంలో ఉన్న వాళ్ళు గతంలో కావాలని నిర్మాణం చేశారు, కావాలని అక్రమంగా నిర్మాణాలు చేసి బుడమేరుని ముంచేశారు. ఒక ప్లాన్గా ఒక ఎత్తు మీద ఇదంతా చేశారు అని చెప్పి ఒక వార్త వెలువడింది. అది నిజమైతే మీరు ఈ ఈ కామెంట్లను, మీ విలువైన కామెంట్లని చేసి కేవలం వాళ్ళు గెలవలేదు అని మోడీ మీద వ్యతిరేకతతో కావాలని చేయించారు కొంతమంది కాంగ్రెస్ వాదులు అని చెప్పి చెప్పడం నిజమెంతవరకో తెలియదు. అది మీరే గమనించాలి. మేము చెప్పడం సబబు కాదు. మాకు ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధి వరకే మేము చెప్పగలము వార్తని. అంతకంటే మించి మేము వార్తల్ని చెప్పకూడదు. కాబట్టి మీరు గమనించగలరని ప్రార్థిస్తున్నాం. కూటమి ప్రభుత్వం మీద కావాలని చేస్తున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు రేయింబగలు అక్కడే ఉండి కలెక్టర్ ఆఫీస్లో ఉండి ఆ నీరు బయటకు పోవటానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తుగడ, కావాలని ఎప్పుడో ప్లాన్ చేసి చేశారు. కా మురి మురుగు కాలువలు కూడా సైతం కూడా చెత్త తీయకంట ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా కావాలని చేశారు అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా నిజమైతే మీరు ఎవరిని మీరు నిందించాలో వారిని నిందించగలరు. కానీ వాళ్ళని నిందిస్తారని నింద వేరొకరి మీద మోపటానికి సినిమా పక్కీలో జరిగిందని చెప్తున్నారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, పది మందికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.